Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. global star Ramcharan అన్న game changer movie మరో 4 రోజుల్లో ఆడియన్స్ ముందుకు రాబోతుంది. అయితే ఫస్ట్ game changer మూవీని తెలుగు, హిందీ, తమిళ్ లాంగ్వేజ్లోనే రిలీజ్ చేయాలనేసి మేకర్స్ అయితే అనుకున్నారంట గాయస్. కర్ణాటక, కేరళ నుంచి game changer మూవీని డబ్ చేసి రిలీజ్ చేయాలనేసి మేకర్స్ పై బాగా డిమాండ్ రావడంతో ఆ రెండు భాషల్లో కూడా ఇప్పుడు game changer మూవీని సైమల్టేనియస్గా రిలీజ్ చేస్తున్నారు. అయితే game changer మూవీకి సంబంధించిన టికెట్స్ హైక్స్ అనేవి, అంటే టికెట్ రేట్లు పెంచుకోవడం కోసం ఏపీ గవర్నమెంట్ అయితే జీవో రిలీజ్ చేయడం జరిగింది. బెనిఫిట్ షోస్కి 600 రూపాయల వరకు పెంచుకోవచ్చని, అలాగే సింగిల్ స్క్రీన్స్కి ఎక్స్ట్రాగా 145 రూపాయలు పెంచుకోవచ్చని, మల్టీప్లెక్స్ స్క్రీన్స్కి అయితే 175 రూపాయలు పెంచుకోవచ్చు అనేసి అయితే జీవో జారీ చేయడం జరిగింది. దీంతో అభిమానులు అయితే సంబరాలు చేసుకుంటున్నారు. ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా మొదటి రోజు ఆల్ టైమ్ రికార్డ్ పెడుతుందని అనుకుంటున్నారు. అయితే ఇదంతా పక్కన పెడితే game changer మూవీకి సంబంధించిన ఫస్ట్ కాపీని అయితే కొంతమంది ప్రముఖులకు వేసి చూపించారంట గాయస్. అయితే వాళ్ళ నుంచి అయితే ఊహించని బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ అయితే వచ్చిందంట. వాళ్ళు చూసిన తర్వాత ఈ మూవీకి ప్లస్ పాయింట్స్ ఏమని చెప్పారంటే, global star Ramcharan అన్న పర్ఫార్మెన్స్ అంట. చరణ్ అన్న పర్ఫార్మెన్స్ అయితే Shankar గారి టేకింగ్ కూడా డామినేట్ చేసి తన విశ్వరూపాన్ని అయితే చరణ్ అన్న చూపించాడంట. ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే అప్పన్న క్యారెక్టర్కి సంబంధించిన పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా వచ్చిందని మూవీ టీం నుంచి ప్రతి ఒక్కరు చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు దుబాయ్లో మూవీ ఫస్ట్ కాపీ చూసిన ప్రముఖులు కూడా ఇదే మాట చెప్పడంతో మూవీపై అయితే విపరీతమైన హైప్ అయితే పెరిగింది. ఇక వాళ్ళు చెప్పిన ఇంకొక మాట ఏంటంటే, ఫస్ట్ హాఫ్ సూపర్గా వచ్చిందని, అలాగే సెకండ్ హాఫ్ వచ్చేసి బ్లాక్ బస్టర్ అనేసి చెప్పారనేసి అంటున్నారు. ఇక రామ్ చరణ్ అన్న అలాగే ఎస్జే సూర్య గారు మధ్య వచ్చిన ఫేస్ ఆఫ్ సీన్స్ అయితే థియేటర్లు దద్దరిల్లిపోవడం ఖాయమని చెప్పారంట. ఇక ఓవరాల్గా చాలా కాలం తర్వాత ఒక పర్ఫెక్ట్ పొలిటికల్ కమర్షియల్ ఎంటర్టైనర్ని వింటేజ్ Shankar మార్క్లో ఉంటే చూడాలనుకునే అభిమానులకు ఈ మూవీ అయితే ఒక ఐఫిస్ట్ గా ఉండబోతుందనేసి అంటున్నారు. సో మూవీ చూసిన వారే కాకుండా మూవీకి పనిచేసిన మూవీ టీం నుంచి కూడా ప్రతి ఒక్కరూ చెప్పే మాట కూడా ఒకటే, బ్లాక్ బస్టర్ మూవీ అనేసి. సో ప్రతి ఒక్కరూ మూవీపై ఈ రేంజ్లో హై ఇస్తున్నారంటే ఖచ్చితంగా చాలా బాగా వచ్చి ఉంటుంది అనేసి నాకైతే అనిపిస్తుంది. సో మీకేమనిపిస్తుందో కింద కామెంట్ చేయండి గాయస్.